అభివృద్ధి,సంక్షేమానికి ప్రజా ప్రభుత్వంలో సమ ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం vemulawada పట్టణంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో vemulawada రూరల్ మండల పరిధిలోని 43 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను 8,75,000 విలువ గల 26 ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ప్రభుత్వ విప్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు పోతున్నారని, ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగిందని తెలిపారు. రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వంలో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నామని, పేదవారికి మెరుగైన వైద్యం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. vemulawada నియోజకవర్గ పరిధిలో ఇప్పటివరకు సుమారు 10 కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు, ఎల్ఓసీలను మంజూరు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ప్రజా ప్రభుత్వంలో సంవత్సరం పూర్తి కాకుండానే ఇంచుమించు 21,000 కోట్లు మేర రైతు రుణమాఫీ చేశామని, సాంకేతికత కారణాల వలన ఆగిపోయిన వారికి కూడా తప్పకుండా రుణమాఫీ చేస్తామని తెలిపారు. నియోజకవర్గంలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి పెద్దపీట వేస్తున్నామని, గత పాలకులు మన ప్రాంతంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పట్టించుకోలేదన్నారు. జనవరి నుంచి రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తామని, త్వరలోనే రేషన్ కార్డులు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, tahsildar D Sujatha, ఎంపీడీఓలు రాజు మల్హోత్రా, శ్రీనివాస్, రూరల్ మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, సోయినేని కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
వినయ్ హనుమాన్పేట.
అనేక మంది పేదలకు ఏదైనా అనారోగ్యం తలెత్తితే, పేదవాడికి జబ్బు చేసినప్పుడు ఏదైనా ఆపరేషన్ అవసరం పడ్డప్పుడు ఆ జబ్బును నయం చేసుకోవడానికి, ఆపరేషన్ నయం చేసుకోవడానికి అప్పు చేసి ఆసుపత్రి నుంచి రాకూడదని, ఒకవేళ అప్పు పుట్టకపోతే మరణానికే ఇక నాకు దిక్కనేటువంటి భావన కుటుంబంలో ఉండకూడదని ఆనాడు రాజశేఖర్ 2 లక్షల రూపాయలు రాజీవ్ గారు పెట్టుకుంటే మనం 10 లక్షల రూపాయలు కూడా చేసుకొని, లేదు ఎమర్జెన్సీలో దవాఖానకు అయితే వచ్చినటువంటి వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, లేదు మేము ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నామంటే నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకుందాం అంటే 5 లక్షల రూపాయలు అవుతుందంటే 2,50,000 వెంటనే ఎల్ఓసితో ఇప్పించే కార్యక్రమం కానీ, ఇప్పటికీ మనం 1700 కుటుంబాలకు సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చుకోగలిగినాం. 160 మందికి ఎల్ఓసీల ద్వారా కూడా ఇంచుమించు రెండు కలిపితే 10 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి సంబంధించి ఈ వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఇప్పించే కార్యక్రమం చేయడం జరిగింది. ప్రభుత్వ పక్షాన్ని చూస్తే గత ప్రభుత్వము గత సంవత్సరం 400 పైచిలుకు కోట్లు ఈ విధంగా వైద్య ఆరోగ్య శాఖ సంబంధించి ఖర్చు చేస్తే, మనం ఈ సంవత్సర కాలం లెక్కదీస్తే 868 కోట్లు ఒక సంవత్సరంలో వైద్య ఆరోగ్య శాఖ రేవంత్ రెడ్డి గారు ఖర్చు పెట్టిన సంగతి. అంటే వైద్యానికి ఎంత మేరకు మనం పేదలకు సహకారం అందిస్తుంది సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పడం కోసం నేను చేసేటువంటి ప్రయత్నం. రాబో రోజుల్లో కూడా పేదలకు చక్కటి వైద్యం అందాలని మీరు అనేక ఆసుపత్రులు కొత్త నిర్మాణమే కానీ మన దగ్గర ఉన్న ఆసుపత్రిలో కూడా డాక్టర్ల సంఖ్యను పెంచేటువంటి కార్యక్రమం చేస్తున్న సందర్భం. అదేవిధంగా రైతులకు 25,25,000 కుటుంబాలకు మనం ఆ రోజు మాట ఇచ్చింది 2 లక్షల లోపు రుణమాఫీ చేసినాం. ఇక్కడ ఇతరత్ర విమర్శలు కూడా చేస్తున్న వారికి కూడా మనం సూటిగా అడిగే క్రమంలో మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మనం కూడా ఈ ప్రాంతంలో ప్రజల పక్షాన్ని నిలబడ్డాం, ప్రజల పక్షాన గెలుపొందినాం. ప్రజా సమస్య పరిష్కారమే పరమావధిగా పనిచేస్తూ ముందుకు పోయే క్రమంలో అక్కడక్కడ ఒకరిద్దరు మరి మాట్లాడుతునే వారు ఉంటారు. వారికి మీ మీ స్థాయిలో మరి వారికి జవాబు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రజాస్వామ్య పంతాలు. అంటే నేను మొన్న రోజు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. మనల్ని ఆటంకపరచడానికి, మనల్ని నిరుత్సాహపరచడానికి ఎక్కడెక్కడ ఒకరిద్దరు ఏదైనా మాటలు మాట్లాడుతుంటే తప్పనిసరి వారికి సమాధానం ఇచ్చి ప్రజాస్వామ్య పంతాల్లో వారికి సమాధానం ఇచ్చి ప్రజలు చైతన్యపరుస్తూ ఎక్కడికెక్కడికి ముందుకు పోవాలని చెప్పని నేను ఇక్కడ ఉన్నప్పుడు మీ అందరికీ ఒకటి, అధికారులతో మాట్లాడడం చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అధికారులతో మీరు మాట్లాడే పని తీసుకునే విధానంలో చాలా జాగ్రత్తగా ప్రజా సమస్యను చెప్పే క్రమమే చేయండి, ఇతరత్ర చెప్పే ప్రయత్నం చేయకండి. ఇతరత్ర మీరు చెప్పినప్పుడు వాళ్ళు, ఇతరులు అడిగినప్పుడు వాళ్ళు మీ పేరు చెప్పి అతను చెప్పడం వల్ల నేను ఈ పని చేసిన చెప్పంటే మంచి అయితే పడలేదు, కాస్త ఇబ్బంది అయినప్పుడు మీకు చెడు పేరు వస్తూ ఉంది, మీతో పాటు నాకు చెడు పేరు వస్తూ ఉంది. ఈ మధ్యలో ఒక వీడియో చూసినప్పుడు బాధ అనిపించింది. అంటే మనం ప్రజల అవసరాల కోసమే పనిచేస్తున్నాం, కానీ అలాంటి సంఘటన జరిగినప్పుడు గ్రామ బాధ్యులు, మండల బాధ్యులు వెంటనే స్పందించి ఆ వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత తీసుకునేది ఉండే. తీసుకోకపోవడం వల్ల కూడా ఇతరత్ర అనేక మంది మాట్లాడితే నా స్థాయిలో వివరణ నేను ఫోన్ ద్వారా చెప్పిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాంటి సంఘటన కూడా పునరావృతం కాకుండా కూడా నాయకత్వం ఎక్కడికెక్కడ జాగ్రత్తలు తీసుకొని ముందుకు సాగాలని చెప్పని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, అధికారులు కూడా నిమ్మలంగా ప్రభుత్వం చెప్పేటువంటి కార్యక్రమం చేసుకుంటూ పోవడంతో పాటు జాగ్రత్తగా ఏ సందర్భంలో ఏం మాట్లాడాలనేటువంటి ఆలోచనతో కూడా ముందుకు పోవాలని చెప్పిన సందర్భంగా అధికారులు కూడా సూచన చేస్తూ, బ్యూరోక్రసీలో మీరు మేము ఒకటే భాగం, మీరు ప్రజాసేవలు కూడా మేము కూడా ప్రజాసేవలు ఉంటున్నాం. ఈ ప్రజాసేవలో ప్రజల మన్ననలు పొందాలి తప్ప ప్రజల మధ్యలో విభేదాలు వచ్చే విధంగా మాటలు మాట్లాడుకుంటుంటే బాగుంటుందని మాట్లాడే సందర్భంగా నా ద్వారా సూచన చేస్తూ, భవిష్యత్తులో అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇటు బాధ్యత కలిగినటువంటి ప్రజా జీవితంపై వారిపై ఉంది, అదేవిధంగా బాధ్యత అధికారులపై ఉందని మాట కూడా సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం శక్తి వంచన లేకుండా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి సంబంధిత అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై హింద్.